మార్కెట్ యార్డులు ఉన్నాయి. దీంట్లో 40 లక్షల మంది ఈ యొక్క వ్యవసాయ మార్కెట్ యార్డులలో పనిచేస్తున్నటువంటి హమాలి, దడువాయి, చాటా, స్వీపర్ కార్మికులతో పాటు కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. ఈ కార్మికులకు ఒక సమగ్రమైనటువంటి చట్టం లేదు. వారందరికీ కూడా ఒక సమగ్రమైనటువంటి చట్టం తీసుకురావాలంటున్నాం. గతంలో 50 కిలోల బస్తా లేదు, 100 కిలోల బస్తాను మోసే క్రమంలో AITUC పోరాటాల వల్ల 50 కిలోల బస్తా అమలైంది. అదే సందర్భంలో ఈ యొక్క మార్కెట్ యార్డులలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు ప్రావిడెంట్ ఫండ్, ESI చట్టాలను అమలు చేయాలని, ప్రమాదాలు జరిగినప్పుడు కూడా ప్రమాద నష్టపరిహారం లేదు. ప్రభుత్వ ఉద్యోగులకు ఏదైతే పదవీ విరమణ చేస్తున్నారో ఈరోజు 58 సంవత్సరాలు నిండంగానే ఈ మార్కెట్లలో పనిచేసేటువంటి వాళ్ళను తొలగిస్తున్నారు. వీళ్ళకి ఏ విధమైనటువంటి గ్రాట్యుటీ కానీ, బోనస్ కానీ, లేకపోతే ఏమంటారంటే ఒక పెన్షన్ కానీ లేనటువంటి పరిస్థితిలో వారికి కూడా రిటైర్మెంట్ చేస్తూ, అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 61 సంవత్సరాల వరకు మరి వయసు పెంచినప్పుడు ఇక్కడ వీళ్ళకు కూడా పెంచాలని చెప్పేసి మేము 65 సంవత్సరాలకు వయసు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రెండు జతల యూనిఫామ్ ఇవ్వాలి. అదే సందర్భంలో అన్ని మార్కెట్లు కూడా ప్రభుత్వ యాజమాన్య పక్షంలోనే నడవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ చాలా మార్కెట్లలో క్రయ విక్రయాలు జరుగుతలేవు. కాబట్టి అది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో ప్రధానంగా రైతులకు మేము ఎక్కువ లాభం చేకూర్చేటువంటి ఉద్దేశం యార్డులు లేవు. రైతులు లేకుంటే ఈ కార్మిక వర్గం లేదు. ఎందుకంటే మార్కెట్లలో పనిచేస్తున్నారు. ఈ రైతులు ఎవరైతే పనిచేస్తున్నారో, ఏదైతే కష్టపడుతున్నారో, తీసుకొచ్చినటువంటి పంటకు గిట్టుబాటు ధర లేదు. దానికి మద్దతు ధర అంటారు కానీ, లేకపోతే ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పంట పండించిన తర్వాత అమ్ముకునేటువంటి పరిస్థితుల్లో కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఇవన్నీ విషయాలని మహాసభలో చర్చిస్తున్నాం. భవిష్యత్తులో పోరాటాన్ని ఉధృతం చేసేందుకోసం మేము కూడా తీర్మానాలు చేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేకంగా పోరాట ఉద్యమాన్ని చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.